Praise lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మంచిది. అందరూ బాగున్నారా? మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం క్షేమకరంగా, ఆరోగ్యంగా, సమాధానంగా మంచిగా జీవిస్తున్నారా? మీ అందరి కోసము, క్షేమము కోసము ప్రార్థిస్తున్నాము. మంచిది. God bless you. ఇంకా మిమ్మల్ని దేవుడు ఆయన కృపతో నింపి కాపాడును గాక. మిమ్మల్ని నూరంతలుగా దీవించునుగాక. సత్యములోను పరిశుద్ధతలోను ఆయన సన్నిధిలో మీరు జీవిస్తూ వర్ధిల్లుదురుగాక. ఆమేన్. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి చదువుకుందాం. జాగ్రత్తగా విందాము. యేసు ఒలివ కొండకు వెళ్ళెను. తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోకి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచూ ఉండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీ తోడుకొని వచ్చి ఆమెను మధ్యన నిలబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను. వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను. అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నువ్వేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేరము మోపవలెనని ఆయనను శోధించుచు ఇలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వేలితో ఏమో రాయిచూ ఉండెను. వారు ఆయనను పట్టు వదలక అడుగుచూ ఉండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదటగా ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద రాయిచూ ఉండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకరి వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇంకా పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. హల్లెలూయా.
ఆమె ఒక వ్యభిచారం చేస్తూ ఉండగా రెడ్ హ్యాండ్గా పట్టుకున్నామంటూ వారు తెలియజేస్తూ ఉన్నారు. మంచిది, పట్టుకున్నారు. ఎవరితో పాపం చేస్తూ ఉంటే ఆ వ్యక్తిని మాత్రం వాళ్ళు వదిలేశారు. మీకు అర్థం ఉందా? ఈ సహోదరి పాపం చేస్తూ ఉంది, వ్యభిచారం చేస్తూ ఉంది. ఎవరితో వ్యభిచారం చేస్తూ ఉంది? ఒక పురుషునితోనే కదా. ఆయన ఎందుకు తీసుకురాలేదు ఇల్లు? ఈ దినాల్లో చాలామంది కూడా ఒకరినే వీరే తప్పు చేశారు అంటూ మాట్లాడుతూ ఉంటారు. మంచిది, మొత్తానికి అమ్మను తీసుకొచ్చారు, అతనేమో వదిలేశారు, తీసుకురాలేదు. యేసు ప్రభువు ఆ మందిరంలో బోధిస్తూ ఉండగా జనాలందరూ కూడుకొని ఉండగా వారి మధ్యలోకి తీసుకొచ్చారు, మాట్లాడుతున్నారు. ఏమని? బోధకుడా, ఈమెను మేము రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాం, నీ దగ్గర తీసుకొచ్చాం, ఇప్పుడు మీరేమంటారు? మోషే ధర్మశాస్త్రం తెలియజేస్తూ ఉంది, పాపము చేసినటువంటి వారిని, వ్యభిచారం చేసినటువంటి వారిని రాళ్లతో కొట్టి చంపాలని. మరి ఈ ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మీరు మాట్లాడతారా, లేక ధర్మశాస్త్రాన్ని పాటించాలని మాట్లాడతారా? అప్పుడు జనులందరూ కూడా ఏమనుకుంటున్నారంటే అయోమయములు పడిపోయారు. యేసు ప్రభు ఏం చెప్తాడో, ధర్మశాస్త్రానికి విరుద్ధంగా చెప్తాడా, ధర్మశాస్త్రాన్ని పాటించమని చెప్తాడా? పాటించమని చెబితే నేను పాపల కోసము రక్షించుటకు వచ్చానని చెప్తున్నాడు కదా. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చమని చెబితే, పాటించమని చెబితే మరి పాపల కోసం నేను వచ్చానంటున్నాడు కదా, ఏం చెప్తాడు ఈయన? విందామని ఆలోచిస్తా ఉన్నారు. పదే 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 చెప్పు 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 అంటూ వారు మాట్లాడుతూ ఉండగా యేసు ప్రభు అక్కడే మోకాళ్ళ మీద నిలబడి అట్లా కూర్చుని ఏలితో భూమి మీద ఏదో రాస్తున్నాడు. వారు మాట్లాడుతున్నారు కదా పదే పదే చెప్పు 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 అని, ఈయన కూడా రాస్తా ఉన్నాడు. వారు మరలా మాట్లాడుతూ ఉండగా తల పైకెత్తి, మీరిలో ఎవరు తప్పు చేయలేదో పాపం చేయలేదో మీలో వారు మొట్టమొదటగా రాళ్ళతో రాయి విసరండి అన్నాడు. ఒక ఆయన వచ్చాడండి. ఆమంటే గిట్టని వాడు వచ్చాడు, ఎప్పుడూ పగ పెట్టుకున్న వంటి వాడు వచ్చాడు, కొట్టాలని వచ్చాడు. యేసు దగ్గరికి రాగా ఆయన ఏదో రాస్తూ ఉండగా అది చూసి ఆ రాయి ఎక్కడి పక్కన పడేసి ఎనికిలిపోయాడు. యేసు దాటుకొని ఆమె దగ్గరికి వెళ్ళిపోవాలి. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. ఇంకొక ఆయన వచ్చాడు, రాళ్లతో కొడదామని కాళ్ళతో తందామని వచ్చాడు. ఈయన ఏదో రాస్తున్నా అని చెప్పేసి చూశాడు, ఏది రాస్తున్నాడు ఆయన అని చూసి ఆయన వెళ్ళిపోయాడు. పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు రావడము, ఆడ చూడడము, రాళ్ళను కుప్పలుగా అక్కడ పడేయడము, వెళ్ళిపోవడం, ఇది జరిగినటువంటి సంఘటన. ఎందుకు అంటే ఎవరైతే వస్తున్నారో రాయితో కొట్టినకి వాళ్ళ పేరు చొప్పున వారు జీవించిన చరిత్ర అంతా యేసు ప్రభు అక్కడ రాస్తున్నాడు. అయ్యో మేము కానీ రాయితో కొట్టినామంటే, మేము కానీ రాయితో కొట్టినామంటే మా భవిష్యత్ అంతా నేను చెప్తున్నాడు, మాకు ఇదే శిక్ష కదా. భయపడిపోయారండి జనాలు. ఆలోచించండి, ఆలోచించండి. పట్టుబడిన స్త్రీ ఆమె ఒకతే అక్కడ నిలబడింది. అందరూ వెళ్ళిపోయారు, రాళ్ళన్నీ కుప్పలుగా అక్కడ ఉన్నాయి. యేసు ప్రభు తల ఎత్తి ఆయన ఒక్కడే అక్కడ ఉన్నాడు. ఎందుకు ఆయన ఒక్కడే అక్కడ ఉన్నాడంటే ఆయన నీతివంతుడిగా, ఆయన పరిశుద్ధుడిగా. ప్రభు అంటాడు, ప్రభు అంటాడు, అమ్మా నిన్ను ఎవరూ శిక్షించలేదా అనగానే ఆమె వెక్కి వెక్కి ఏడుస్తుందండి. కన్నీళ్ళతో ఏడుస్తూ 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 యేసయ్య పాదాల దగ్గర వచ్చి పడుతుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? అయ్యా బోధకుడా, ఇంతవరకు నన్ను అమ్మా అన్న వాళ్ళు ఎవరు లేరయ్యా. ఒక పాపిష్టిరాలిని నేను, ఒక దుర్మార్గురాలిని నేను, ఒక వ్యభిచారిని నేను. నన్ను పట్టుకొని నువ్వు నన్ను అమ్మా అన్నావా? నా తల్లిదండ్రులు నన్ను పట్టించుకోలేదు, నా అన్నగారు, నా తమ్ముళ్ళు, బంధువులు పట్టి ఎవరు పట్టించుకోలేదు. అందరూ బతికున్నగా నేను అనాథగా జీవిస్తున్నాను. పొట్ట కుట్టు కోసము ఇలాగ ఒళ్ళు అమ్ముకొని బ్రతుకుతున్నాను. ఎన్నో కుటుంబాల్లో నేను చీలి చేశాను, నాశనం చేసినాను. అలాంటి దుర్మార్గురాలినయ్యా, నన్ను నువ్వు అమ్మా అంటున్నావా? సహోదరి సహోదరుడా, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు తల్లి. నువ్వు ఎలాంటి దుర్మార్గురాలవైనా, ఎలాంటి పాపిష్టి దానివైనా, ఎలాంటి స్త్రీవైనా, ఎలాంటి కుమారుడవైనా, ఎలాంటి నీచులైనా దేవుడు ఆయన ప్రేమిస్తున్నా నిన్ను. హల్లెలూయా. ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను చూస్తూ అమ్మా అంటున్నాడు, నిన్ను చూస్తూ అయ్యా అంటున్నాడు. బిడ్డ, నన్ను ఎవరూ ప్రేమించలేదని నువ్వు అనుకుంటున్నావా? యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ పక్షంగా నిలబడడానికి, నిన్ను కాపాడడానికి, నిన్ను రక్షించడానికి ఆయన పిలుస్తా ఉన్నాడు. ఆయన వైపు చూస్తావా? ఆమె అంటుంది, నన్ను ఎవరు కొట్టలేదయ్యా. అప్పుడు ప్రభు అంటాడు, నేను నిన్ను శిక్షించను, కానీ ఇంక మీదట పాపం చేయకుండా సమాధానంతో వెళ్ళి బ్రతుకు. అది మొదలుకొని ఆ సహోదరి ఎప్పుడు తప్పు చేయలేదండి. పరిశుద్ధంగా జీవించింది, సమాధానంగా బ్రతికింది, దేవునికి భయపడుతూ లోబడుతూ జీవించింది, అనేక మంది ప్రజలకు మాదిరికరంగా జీవించింది. మరి నువ్వు ఎలా ఉన్నావు? మాదిరికరంగా ఉన్నావా? సమాధానంగా ఉన్నావా? దేవుని సన్నిధిలో ఉంటున్నావా? నీ అవసరత అక్కలని తీర్చుకున్న తర్వాత దేవుని సన్నిధిని వదిలేసి వెళ్ళిపోతున్నావా? ఎలా ఉన్నావు బిడ్డా?
ఆలోచిద్దామా? ఎప్పటికీ ఆమె దేవుని వదలలేదు. అంతే, జీవితాంతకాలం ఆయన పాదాల దగ్గర గడుపుతూ, దేవుని సన్నిధిలో గడుపుతూ, సత్య సువార్త ప్రకటిస్తూ వెళ్ళిపోయింది. తన సాక్ష్యాన్ని కాపాడుకుంది. మరి నీ సాక్ష్యం? దేవునికి ఎన్నో మేలు చేశాడు, ఉపకారాలు చేశాడు. కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా? ఉద్యోగం పొందుకున్నావు, సంతోషం పొందుకున్నావు, సమాధానం పొందుకున్నావు, పిల్లలను పొందుకున్నావు, ఆరోగ్యం పొందుకున్నావు. కృతజ్ఞత కలిగి అన్న పాదాల దగ్గర జీవిస్తున్నావా? స్వార్థంతో వెళ్ళిపోతున్నావా? సహోదరి, నువ్వు ఎలాంటి స్వార్థపరులైనా దేవుడు నిన్ను బట్టి అమ్మా అంటున్నాడు. క్షమించడానికి మరలా పిలుస్తున్నాడు. వస్తావా దేవుని దగ్గరికి? నువ్వు హానికుడవైనా, కూనికుడవైనా, ఎలాంటి దొంగవైనా, ముచ్చువైనా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు బిడ్డ. ఆయన వైపు తిరుగుతావా? సంతోషకరంగా నీ జీవితాన్ని మంచిగా ఆనందకరంగా జీవించడానికి నీకు ఇష్టమేనా? పాపం విడిచిపెడతావా? దుర్మార్గతను వదిలేస్తావా? ఎంతోమంది నిన్ను అలా మాట్లాడుతున్నప్పుడు బాగుపడాలనే ఆశ ఉంది, కానీ మరలా అట్టే వెళ్ళిపోతున్నావా? అయితే నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు దేవుడు. నిన్ను ప్రేమిస్తున్నాడు దేవుడు. నువ్వెక్కడున్నా ఈ వీడియో చూస్తున్నప్పుడు వెంటనే ప్రభుకు లోబడతావా? నీ ఇంట్లోనే కూర్చొని కన్నీరు కార్చి ఏడుస్తావా? ప్రభు హస్తము నీకు తోడుగా ఉండును గాక. ఆయన రక్తంతో కడగబడి నీ పాపములన్నీ దేవుడు కొట్టివేసి నిన్ను పరిశుద్ధపరచును గాక. ఆయన రాజ్యం కోసము నువ్వు ప్రయాసపడుతూ ఆయనకు మహిమకరంగా జీవిస్తూ నీ కుటుంబం వాడబడును గాక. అలాంటి ఆశీర్వాదం, కృప ప్రభు నీకు నీ పిల్లలకు అనుగ్రహించబడును గాక. ఆమేన్. God bless you. ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మంచిది. ఈ వీడియో మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మొదట లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. దేవుని రాజ్యాన్ని మీరు కూడా మరి కట్టడానికి మీరు కూడా పాలిభాగస్తులు అవుతారు. ఆత్మ సంపాదన కోసము మీరు కూడా ప్రయాసపడండి. దేవునికి మహిమకరంగా మీరు కూడా ముందు సాగండి. God bless you. దేవుడిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.